అక్షయ్ బర్త్డే కావటంతో వాళ్ళ పాప అవని అక్షయ్ దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషించి thanks అమ్మా అని చెప్పి తనకు ముద్దు పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని హ్యాపీ బర్త్డే అండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే thanks అని చెప్పేసి అయితే చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ పాప మాత్రం ఈ రోజు నీ బర్త్డే కదా, అందుకే నీకు సంబంధించిన పనులన్నీ అమ్మే చేస్తుంది డాడీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే ఒప్పుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని ఆ అక్షయ్కి తలంటు స్నానం చేయిస్తూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ పాప చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం చాలా నీట్గా అక్షయ్కి స్నానం జరిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పార్వతి వస్తూ ఉంటుంది. అదేంటి ఈరోజు అక్షయ్కి సంబంధించిన పనులన్నీ నేనే చేద్దామని పల్లవికి చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడేంటి అవని చేస్తుంది అని చెప్పేసి చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ కోసం అని చెప్పి ఒక డ్రెస్ని డిజైన్ చేసి మరీ పార్వతి తన రూమ్కి తీసుకొని వస్తూ ఉంటుంది. అక్షయ్ లేకపోవటంతో అక్షయ్ నీకు ఒక మంచి డ్రెస్ తీసుకొని వచ్చానురా, ఈ డ్రెస్నే నువ్వు వేసుకోవాలి అని చెప్పేసి అక్కడ ఉన్న బెడ్ మీద పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అవని వచ్చి ఏంటి ఈ డ్రెస్ ఇక్కడ ఉంది, ఇదేమీ బాగోలేదు కదా, ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటారు ఈయన అని చెప్పేసి అయితే వేరొక డ్రెస్ని పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ పైనుండి కిందకు దిగుతూ ఉంటాడు. అది చూసిన పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నేను పెట్టిన డ్రెస్ వేసుకోకుండా అవని సెలెక్ట్ చేసిన డ్రెస్ వీడు వేసుకున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వీడు కూడా మారిపోయాడా ఏంటి, అవని చెప్పిన దారిలోనే నడుస్తున్నాడా ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.